ఒక ఊర్లో ఒక ఎద్దు, ఒక కాకి ఉండేవంట. అవి మంచి స్నేహితులు కూడా అంట. అయితే పొద్దంతా రైతుతో పాటు కష్టం చేసి అప్పుడే ఇంటికి వచ్చిన ఎద్దు దగ్గరకు వచ్చి ఆ కాకి ఇట్లా అంటుందంట, ఎద్దు, నువ్వు మరీ ఇంత తెలివిలేని అనుకోలే నేను. తెల్లవారుజాము నుండి చీకటి పడేంత వరకు రైతుతో పాటు చాలా కష్టపడతావు. ఆ రైతు అంత కష్టం చేయించుకొని కొంచెం కుడిది ఇంత గడ్డేయగానే మస్తు సంతోషిస్తావు. నేను చూడు, నా కళ్ళకి ఏది కనిపిస్తే ఏది నచ్చితే అది ముక్కుతో కలుచుకొని ఎత్తుకొని వెళ్ళిపోతా అంటదంట. అప్పుడు ఆ ఎద్దు ఇట్లా సమాధానం ఇస్తుందంట, నేను రైతుతో కష్టపడినందుకు నాకేం విచారంగా లేదు, నా వల్ల ఆ రైతు కుటుంబం పోషింపబడుతుంది, కొంతమంది ఆకలి తీర్చడంలో నా వంతు సహాయం ఉంది అని నాకు చాలా గర్వంగా ఉంది, సంతోషంగా ఉంది. నీలాగా దొంగ తిండి తిని ఆ తిండిని నేను జీర్ణించుకోలేను అని సమాధానం ఇస్తుందంట. అంటే ఇలా నీతి ఏంటంటే, కష్టంలోని సంతోషము కష్టపడేటోళ్ళకి తెలుస్తుంది, ఆలీల కడుపులు కొట్టి బ్రతికేటోళ్ళకేం తెలుస్తుంది? అవునా కదా?